ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రూప్ టూ వాయిదా వేయాలి, అదేవిధంగా గ్యాప్ గ్యాప్ జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నిరుద్యోగ జేఏసీ, ఓయూ జేఏసీ నిరుద్యోగులు మొత్తం ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఓట్లు వేయడం పనికిరాకుండా పచ్చలు ఎక్కడ ఉన్నాయండి పచ్చలు? ఎవడు కాంగ్రెస్ వాడు, ఎవడు కమ్యూనిస్ట్ వాడు, ఎవడు బీజేపీ వాడు, అసలు ఎవడు చచ్చిండు?
పెద్ద మొత్తంలో నిరుద్యోగులు వచ్చి ఇక్కడ మాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది.
చచ్చింది కిషన్ రెడ్డి లాంటి బిడ్డలు, శ్రీకాంతాచారి లాంటి బిడ్డలు, స్వర్ణక్క లాంటి బిడ్డలు రైతు రైలు పట్టాల కింద తలలు పెట్టిండు.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, revanth reddy గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. బిడ్డ revanth reddy, నువ్వు ముఖ్యమంత్రి కానప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ, ఏ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు రెచ్చగొట్టి ఓట్లు పొంది ఇవాళ నీకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మర్చిపోయినావు.
నీ కొడుకులు రవికి లాంటి బిడ్డలు ఉద్యోగాలు వస్తాయని పెట్టింది. కాబట్టి ప్రధాన డిమాండ్ నిరుద్యోగుల డిమాండ్ ఏదైతుందో ఉద్యోగాలు వస్తారు. రెండు లక్షల యాభై వేలు కాదు, దమ్ముంటే మూడు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయి.
ఇవాళ నువ్వు డిఎస్సి వాయిదా వేయలే, మంచిది. ఇవాళ అనేక లక్షల మంది విద్యార్థులు డిఎస్సి వాయిదా వేయాలని ఇవాళ నిరసన చేస్తే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు నువ్వు అవమానించినావు, లాఠీ చార్జ్ చేసినావు, ఇవాళ కేసులు పెట్టినావు, అరెస్టులు చేసినావు, అక్రమంగా నిర్బంధించినావు.
బడ్జెట్ పెరిగింది మూడు లక్షల కోట్లు, నెక్స్ట్ ఇయర్ నాలుగు లక్షల కోట్లు, మూడేళ్లలో ఐదు లక్షల కోట్ల బడ్జెట్ అవుతుంది. దీని అప్పు మొత్తం తెలంగాణ నిరుద్యోగ యువతకే ఉంది. అమరవీరుల ఆత్మ గౌరవానికి ఫలితం దక్కాలంటే
ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని నిర్బంధించినా భవిష్యత్తులో నిరుద్యోగుల తరఫున పోరాడతాం.
ప్రభుత్వం అంటే ఎవడు? ప్రభుత్వం అంటే ఎవడు? మీదికెళ్ళి పడ్డాడు, మీదికెళ్ళి పడ్డాడా?
గ్రూప్ టూ వాయిదా వేసే వరకు, గ్రూప్ టూ సంఖ్య పెంచే వరకు, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లో ఉద్యోగాల సంఖ్య పెంచే వరకు, గ్యాప్ క్యాలెండర్ విడుదల చేసే వరకు, అదేవిధంగా మాకు నిరుద్యోగ విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇచ్చే వరకు కూడా నిరుద్యోగ చేసి ఎన్ని నిరుద్యోగ చేసి విద్యార్థుల తరఫున పోరాడుతుంది.
ఇంతకు ముందు నుంచి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రభుత్వం వద్ద కూడా ఒకటి లెక్కలు పెట్టుకోవాలి. పదవులు శాశ్వతం కాదు, చేసే పనులు శాశ్వతం. తెలంగాణ జాతికి, తెలంగాణ పేద ప్రజానీకానికి వందేళ్ళ పనిచేసిన పరిపాలనకు ఈ మొత్తం ఉద్యోగాలు భర్తీ చేస్తేనే మొత్తం ఉద్యోగం ఉంటుంది.
ఎన్ని నిర్బంధాలు విధించినా రాబోయే రోజుల్లో రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసే వరకు కూడా ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగ చేసి, ఓయూ చేసి ఇవాళ బీజేపీ భారతీయ జనతా పార్టీ నిరుద్యోగులకు అండగా ఉంటుందని ఇవాళ నేను తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర భారతదేశంలో పెరుగుతుంది. ముఖ్యంగా యువకులకు ఉద్యోగాలు రావాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల కష్టాలు కన్నీళ్ళని నాడవేసి కొత్త యువత వస్తుంది, కొత్త రక్తం వస్తుంది. దానివల్ల తెలంగాణ ఈ దేశంలోనే అగ్రభాగ రాష్ట్రం.